Hi friends, welcome to my channel Girija's World. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ పెప్పర్ పౌడర్తో కోడిగుడ్డు గ్రేవీ. ఇది చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా దీనిని మరీ మరీ చేసుకొని తింటారు. దీనికి ముందుగా నేను ఒక బాండి తీసుకొని అందులో నేను ఎనిమిది కోడిగుడ్లను ఉడకబెట్టుకుంటున్నాను. కాస్తంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేయడం ద్వారా కోడిగుడ్లు పగలవు. ఆ తర్వాత దానికి కావాల్సిన పదార్థాలు టమాటాలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి. కోడిగుడ్లు ఉడికిపోయినాయి. తర్వాత దాన్ని పొరసంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టి అందులో రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక అందులో కాస్త కారం, పసుపు, ఉప్పు ఇవి వేసిన తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఇలా చీలికలుగా చేసుకొని ఇందులో మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేయడం ద్వారా కోడిగుడ్డు మనం తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇష్టపడని వారు కోడిగుడ్డు చిన్నపిల్లలు చాలా మంది ఇష్టపడరు తినడానికి. ఇలా ఫ్రై చేసి పెట్టి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇలా కరివేపాకు చిటపటలాడిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలిపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దానిని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చూడండి, టమాటా ఉడికిపోయింది. ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర ఇవి వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత రెండు నిమిషాలు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే బాగా గ్రేవీ మీకు ఎంత అవసరం ఉంటుందో అంత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. చూడండి, నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో నేను ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకుంటున్నాను. ఈ కోడిగుడ్లు గ్రేవీలో బాగా కలిప కలిసేంత వరకు దీన్ని మనం కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. దీనిపైన కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. చూడండి ఎంత వాసన గుమగుమలాడుతుందో. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను గార్నిష్ కోసం. ఎంతో బాగుంటుంది, తప్పకుండా మీకు నచ్చుతుంది. Thank you.